బ్రతుకంతా ఆలాపన, స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన, స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి రుణం తీర్చను యేసయ్యా నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై. స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన, స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. రుణం తీర్చను యేసయ్యా నీ ప్రేమకై, నీ జాలికై. అందరూ పాడదామా? నీ ప్రేమకై, నీ జాలికై. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా. నా రాకను పోకను ఎరిగిన వాడవు నీవే యేసయ్యా. నాలో ఉన్న ఊపిరి నీవేనయ్యా. నా రాకను పోకను ఎరిగిన వాడవు నీవే యేసయ్యా. యజమానుడా, దయాళుడా, యజమానుడా, దయాళుడా, సాగిలపడెదనయ్యా, నేను సాగిలపడెదనయ్యా, సాగిలపడెదనయ్యా, నేను సాగిలపడెదనయ్యా. స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన, స్తుతి స్తోత్ర ఆరాధన, నా బ్రతుకంతా ఆలాపన. ఏమిచ్చి రుణం తీర్చను నా యేసయ్యా నీ ప్రేమకై, నీ జాలికై, నీ ప్రేమకై, నీ జాలికై. నీవు లేక నేనేలా బ్రతకాలయ్యా, నా తల్లియు తండ్రియు నువ్వే నా మంచి యేసయ్యా. నీవు లేక నేనేలా బ్రతకాలయ్యా, నా తల్లియు తండ్రియు నీవే నా మంచి యేసయ్యా, స్నేహితుడా, నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా, స్నేహితుడా, నా ప్రాణ ప్రియుడా, నమస్కరించెదనయ్యా, నేను నమస్కరించెదనయ్యా, నమస్కరించెదనయ్యా, నేను నమస్కరించెదనయ్యా. పాడదామా? స్తుతి స్తోత్ర ఆరాధన బ్రతుకంతా ఆరాధన. స్తుతి స్తోత్ర ఆరాధన, నా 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 బ్రతుకంతా ఆరాధన. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, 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 యేసయ్యా, ఆరాధన, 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 స్తుతి హృదయాంతరంగా చెప్తున్నా. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన యేసయ్యకే, స్తుతి ఆరాధన నా తండ్రికే, నా ఆరాధన యేసయ్యకే, స్తుతి ఆరాధన నా తండ్రికే, నా ఆరాధన యేసయ్యకే, స్తుతి ఆరాధన నా తండ్రికే, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నీ ప్రేమ వర్ణింప నా తరమా. ఇంకొకసారి.
యేసయ్యా, నీ ప్రేమ యేసయ్యా, వర్ణింప నా తరమా యేసయ్యా, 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 నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 యేసయ్యా. ఘోర పాపినైనా నేను బహు దూరముగా పారిపోగా, ఘోర పాపినైనా నేను బహు దూరముగా పారిపోగా,
అయ్యా, భర్త ద్వారా ఆదరణ దొరకని వారు ఉన్నారయ్యా, భార్య ద్వారా ఆదరణ దొరకని వారు ఉన్నారయ్యా. అయ్యా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా ఆదరణ దొరకని వారు ఉన్నారు, కుటుంబ సభ్యుల ద్వారా ఆదరణ లేని వాళ్ళు ఉన్నారు, జీవితాంతం ప్రయాసతోనే ప్రయాసతోనే బ్రతుకుతున్న వారు ఉన్నారయ్యా. అయితే నువ్వు ప్రాంతానికి వాగ్దానం చేస్తున్నావు, ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేని ప్రాంతాన్ని నీలాంజనములతో మీరు కట్టబోతున్నారా? విలువైన వాటితో కట్టబోతున్నారా? శ్రేష్ఠమైన వాటితో కట్టబోతున్నారా? చక్కగా అలా కట్టుకోవటానికి ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు నీ సన్నిధికి తీసుకురామని, అలా మా జీవితాన్ని కట్టడానికి వారి సిలువలో ఈ జీవితాన్ని కూల్చేసుకున్నావు, సిలువకు దిగ్గొట్టావు, వేలాడు ఆకాశానికి భూమికి మధ్యలో రెండు కోయలకి మూడు మేకులతో వేలాడావు, సమాధి చేయబడ్డావు, మృత్యుంజయుడై మూడో దినాన తిరిగి లేచావు. నేను అంగీకరిస్తూ నీ అయిన శిల్పకారుని చేతి క్రిందికి మమ్మల్ని మేము అప్పగించుకుంటూ, ఈ రోజు ఎందరైతే ఈ మాటలు విని యేసయ్యా నాకు ఆదరణ కావాలి, నా జీవితాన్ని కట్టవా అని అడుగుతున్నారో వారి జీవితాన్ని మీరు కడుతూ రామని యేసయ్య అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి.
బోలో యేసు మహారాజుకు,
రాజుల రాజుకు,
ప్రభువుల ప్రభువుకు, ఉన్న మెస్సయ్యకు.
త్వరలో రానై
హల్లెలూయా, హల్లెలూయా.
హలో, క్రీస్తునందు ప్రియమైన బనిగండ్లపాడు గ్రామ ప్రజలారా,
మీరందరూ కూడా
ఈ సమయంలో ఈ గ్రామంలోనికి ఎందుకు వచ్చాము అనే ఆలోచనలో మీరు ఉండొచ్చు.
దేవుని
యొక్క రక్షణ సువార్తను మేము మీ దగ్గరికి తీసుకుని వచ్చాము. దేవుడు అంటే యేసు ప్రభు వారిని మీ మధ్యలోనికి పరిచయం చేయడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. అసలుకి ఈ యొక్క గ్రామంలో చూసుకున్నట్లయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, కోత ఎంతో విస్తారముగా ఉన్నది కానీ కోసేటి వారు లేరు అని. ఇప్పుడు చూడండి, కోత విస్తారముగా ఉన్నప్పుడు కోసేటి వారు లేకపోతే ఆ యొక్క కోత ఏమైపోతుంది? బీడుగా మారిపోతుంది. కాబట్టి ఈ గ్రామములో ఉన్న ప్రజలు కూడా దేవుడైన వాడు ఎవరో తెలియక, నిజమైన దేవుడు ఎవరో గ్రహించుకోలేక, పాపముల చేత, మోసాల చేత, రక్షణ అనుభవము లేక, దురాలోచనల చేత, వ్యభిచారముల చేత, చేత, మోసాల చేత, వ్యర్థమైన లోకపరమైన సంతోషాల చేత మీ యొక్క హృదయాలను బీడుపరుచుకునే వారిగా ఉన్నారేమో.
దొంగతనముల
కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేడే రక్షణ దినము అని దేవుని వాక్యము, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము భయంకరమైన దినములలో, అంత్య దినములలో బ్రతుకుతున్నాము. ఇప్పటికే మన యొక్క ఈ ప్రపంచంలో చూసినట్లయితే అనేకమైన భూకంపాలు, యుద్ధాలు జరగడం మనం గమనిస్తున్నాము.
ఇవన్నీ కూడా
ఆయన రాకడ సూచనగా మనము
చూడవచ్చు.